friends, ఈరోజు అయితే నేను మటన్ తీసుకున్నాను ఇందాక షాప్ దగ్గర. ఈరోజు ఏంటంటే మటన్ కర్రీ ఎలా ఏంటన్నది చూపిస్తాము. దానికి తోడు ఇంకేదన్నా స్పెషల్గా ఏదైనా పెడదామని అనుకున్నాము, ఏదైనా ఐటెం చేద్దాం అనుకున్నాము, చేస్తామండి. అది కిచెన్ రూమ్లో ఎలా ఏంటన్నది చూపిస్తాం, పదండి వెళ్దాం.
హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు ఆదివారం స్పెషల్ ఏంటంటే మటన్ తీసుకొచ్చారు ఈయన. ఈ మటన్ కర్రీ చేస్తాను ఈరోజు నేను. మటన్ కడిగి ఎంత శుభ్రం చేసుకున్నాను, ఇంక మళ్ళీ కడిగి నేను మటన్ ఎలా వండాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, మటన్ కర్రీతో పాటు రాగి సంగటి కూడా చేస్తాను ఈరోజు. రాగి సంగటి.
అందులో ఆదివారం కదండి, స్పెషల్గా ఏం చేద్దామని చెప్పి ఈరోజు ఆలోచించి మటన్ కర్రీ ప్లస్ రాగి, ఇది రాగి పొడి కలిపి అన్నం వండుతారు కదా, రాగి సంగటి అంటారు దాన్ని.
రాగి సంగటి, అదే సంగటి అంటారు.
అందులో బాగా వర్షాలు బాగా పడుతున్నాయండి. ఇలాంటివి కనుక తింటే గరం గరంగా వేడి వేడిగా చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేయాలి ఏంటన్నది ఈరోజు చూపిస్తామండి.
కుక్కర్ పెట్టాను. మటన్ కూర కుక్కర్లో వండుకుంటేనే బాగుంటుంది, బాగా ఉడికిద్ది. మనం విడిగా వండితే ఏంటంటే ఎక్కువసేపు ఉడకబెట్టాల్సి వచ్చింది. కుక్కర్ అనుకోండి 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత చక్కగా దగ్గరికి అయిపోతుంది.
ఓకే,
ఇప్పుడు నేను ఎన్ని మటన్ వండటం చూపిస్తానండి.
ఓకే, మసాలానా?
ఇదిగోండి, నేను మటన్కి కావాల్సినవి ఉల్లిపాయలు 2 పెద్ద ఉల్లిపాయలును పచ్చిమిరపకాయలు 2 కోసి ఉంచుకున్నాను. ఇది గసగసాలు, ధనియాలు, ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయ, చెక్క, లవంగాయ, ఇది మొత్తం ఒక ముద్ద నూరుకున్నానండి.
మొత్తం కలిపేసావు.
ఇది ఇప్పుడు ఇది మొత్తం వేయాలి. ఇదండి మసాలా.
ఇది మటన్ కడిగి పెట్టి రెడీగా ఉంచుకున్నాం.
మటన్ కడిగి చక్కగా రెడీగా ఉంచాను.
ఆయిల్ వేస్తున్నావా?
ఆయిల్ పోస్తున్నాను. నూనె కూడా ఎక్కువ పోయాం అసలు మటన్కి, ఎందుకంటే దాంట్లో కొవ్వు ఉంటుంది.
ఎక్కువ అవసరం లేదు.
ఎక్కువ అవసరం లేదు. కాకపోతే మరీ నూనె నూనెగా ఉంటుంది, ఎగుటుగా ఉంటుంది.
బాగా వదిలే.
ఇది ఉల్లిపాయలు వేసుకుంటున్నాను.
కరివేపాక ఇది.
ఇదిగోండి, ఏ కూరకైనా మనం పప్పుకైనా పప్పుచారుకైనా మనం మటన్ అయినా చికెన్ అయినా కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుందండి.
ఆ టేస్ట్ మారిపోద్ది అసలు.
చాలా బాగుంటుంది.
అన్నిటికీ ఏదైనా నా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కరివేపాకు అనేది చాలా ఇంపార్టెంట్. మంచి ఆ వాసన తినేటప్పుడు ఆ ఫ్లేవరు బాగుంటుంది.
వేసుకోవాలి.
పప్పుచారులు అయితే కరివేపాకు లేనిది ఇక బాగోదు పప్పుచారు అయితే.
పప్పుచారు అయ్యి కరివేపాకు వేయాల్సింది, కొత్తిమీర కరివేపాకు.
అవును, బాగుంటాయి ఫ్లేవర్స్.
వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవ్వలేదు, ఇంకా 6 నిమిషాలు ఉంది.
6 నిమిషాలా?
6 నిమిషాలు
అవని ఇబ్బంది ఏం లేదు, అదే ఆగిపోద్ది.
అదే అయిపోద్ది.
ఇంకా 5 మినిట్స్ ఉందండి, బట్టలు కూడా అయిపోతాయి. అయిపోతే ఆరబెట్టుకోవటం బట్టలు. వర్షంగా ఉంది కదండి, తొందరగా ఆరట్లేదు బట్టలు. మూడు బొమ్మలు, చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు అని నీతిని చెప్పే ఇవన్నీ బొమ్మలు అన్నమాట. అయిందా కర్రీ? అదే ఉల్లిపాయలు వేగినాయా?
అవుతుంది. మసాలా ఉల్లిపాయలు వేగుతున్నాయి. వేలు ఒకటి. ఇదిగో మసాలా, ఉల్లిపాయ వేగింది ఎర్రగా. ఇప్పుడు మసాలా వేస్తాను. కుక్కర్ కదా అని ఎక్కువ సరిగ్గా కనబడిపోవచ్చు దగ్గర నుంచి.
మసాలా మగ్గాలి ఇంకా.
మసాలా కొంచెం వేగంగానే మటన్ వేసేస్తాను.
ఉల్లిపాయలు మసాలా వేగేటప్పుడే కమ్మటి వాసన వస్తుంది. అది ఇవి కూడా వేసి మొత్తం కలిపి పెట్టేస్తావా?
ఇప్పుడు మటన్ వేసేస్తాను.
రెగ్యులర్గా చికెన్ ఎందుకు లేని ఈరోజు మేము ఆదివారం కదండి మటన్ చేస్తున్నాం. చాలా రోజులు అయింది మటన్ తిని. ఎక్కువ చికెనే తింటాం మేము ఇష్టంగా. ఈరోజు కొంచెం మా పాప కూడా మటన్ తింటాను అంది, అందుకని చేస్తున్నాం.
కొంచెం పసుపు వేస్తాను.
ఎంత, ఒక స్పూనా?
ఒక స్పూన్ పసుపు. తర్వాత కారము ఉప్పు వేసేసి కొంచెం వాటర్ పోసేసి మూత పెట్టేస్తా. 3 విజిల్స్, 3 విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేసుకొని మళ్ళీ కొంచెం నీళ్ళు ఏమైనా ఉన్నాయనుకో దగ్గరికి మగ్గ పెట్టుకోవాలి.
కుక్కర్ మూత. అది మూత తీసేసి అప్పుడు బాగా వస్తుంది.
తీసేసి కూర బాగా ఉడికిద్ది అనమాట. విడిగా అయితే చాలాసేపు పట్టిద్ది ఉడకటానికి. కారము 2 స్పూన్లు కారం వేస్తాను.
2 స్పూన్ల. ఎప్పుడు చికెనే కదా, మటన్ కూడా తింటూ ఉండాలి.
మటన్ కూడా మంచిది,
ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది, ఎన్నో పోషక విలువలు ఉంటాయి.
అవును. కళ్ళుప్పు వేస్తున్నాను.
కళ్ళుప్పు చూసి ఇంకొంచెం పడిద్ది అనుకుంటా, సరిపోద్దా?
పడి కొంచెం మరీ ఎక్కువ వేస్తున్నాను.
అదే సాల్ట్ కలుపుకుందాం, చాలులే ఉప్పు కొంటే
చాలకపోతే వేసుకోవచ్చు కానీ ముందే ఎక్కువ వేసేసుకోకూడదు.
టమాటా వాసన వస్తుంది.
ఉడక ముందు చక్కగా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు కారం ఉప్పు అన్నీ వేసాను, పసుపు మగ్గుతుంది.
ఎసరు పసుపు వేసావు.
ఇప్పుడు మనం ఎసరు పోసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం.
ఓకే. చాలు, సరిపోద్దిలే మరీ ఎక్కువ.
సరిపోద్ది, దగ్గరికి అయిపోతుంది. మగ్గేసరికి కూర దగ్గరికి అయిపోతుంది.
అవునులే, మళ్ళీ ముక్క ఉడకాలి కదా.
మళ్ళీ నీళ్ళు తక్కువైనా
మటను కొంచెం చికెన్ లాగా తొందరగా ఉడకదు, టైం పట్టుద్ది.
సరిపోతాయి ఆ వాటర్.
చికెన్ కన్నా దీనికే కొంచెం వాటర్ ఎక్కువ వేయాలి.
అవును.
గౌకున ఉడకదు కదా, మళ్ళీ అది ఎలాబరేట్ అయిపోయింది అనుకో, వాటర్ గుజ్జు ఉండదు.
ఇప్పుడు విజిల్ పెట్టా, ఈ మూత పెట్టేసుకుంటున్నాను కుక్కర్.
విజిల్ పెట్టు. పెట్టు.
అంతే, 3 విజిల్స్ వచ్చాక.
మంట పెంచు మరి.
మరి మంట పెట్టకూడదు.
కొంచెం మీడియంగా పెట్టు అది.
మీడియంగా పెట్టాను.
సరే, విజిల్స్ వచ్చినప్పుడు మళ్ళీ చూపిద్దాం.
మళ్ళీ చూద్దాం. ఈలోపు ఈ రెండు కడిగేస్తాను.
ఇదిగోండి, మేమైతే ఎప్పుడు అంట్లప్పుడు కడిగేసుకుంటామండి. అలా పెండింగ్ ఉంచాలంటే మాకు బాగా ఇష్టం ఉండదు.
ఒకసారి అనేసరికి తోమేటప్పుడు మనకు చాలా అంట్లు ఉన్నట్టుగా పని కూడా ఎక్కువగా ఉన్నట్టు.
అదొకటి సింకులో ఆ కిచెన్ రూమ్లో అంట్లు అవి కనపడితే చికాకు కనిపిస్తుంది. ఎప్పుడు ఎప్పుడు కడిగేసుకుంటాం. ఈ రెండు అంట్లు కడిగేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, కిచెన్ రూమ్ కూడా శుభ్రంగా ఉంటుంది, నీట్గా కనపడుద్ది.
రాగి సంగటికి అన్నం వండుతాను. ఒక గ్లాస్ బియ్యం అయితే సరిపోతాయి. మన ముగ్గురమే కదా.
అదేలే, కొంచెం పెట్టు, అవసరం లేదు.
ఇది ఒక గ్లాస్ బియ్యం.
ఎందుకంటే ఎక్కువ ఎక్కువ వద్దు.
ఇది మామూలు రైస్కి.
అదే.
ఇది మామూలు రైస్కి పెడుతున్నాను. ఇదేమో సంగటి.
సంగటి తయారు చేయటానికి రెండు రకాలుగా.
రెండు రకాలు.
ఎసరు చూస్తున్నావా?
ఇది మామూలు బియ్యం.
ఏది, రాగి సంగటికా లేకపోతే అదే?
ఇది రాగి సంగటికి. రాగి సంగటికి కొంచెం ఎసరు ఎక్కువ పోసుకోవాలి.
ఎసరు ఇది మామూలు భోజనం అన్నానికి కొంచెం కరెక్ట్గా చూడాలి.
కరెక్ట్గా అంతే చాలు.
అన్నం పెట్టేసావా?
అన్నం పెట్టేశాను.
ఇది కొంచెం నానం పెడుతున్నావా?
ఇది కొంచెం, ఇది అన్ని రెండు అయ్యేలోపు ఇది నానుతుంది. అప్పుడు ఇది పెడతాను.
సరే సరే. మేరా
కొత్తిమీర కొంచెం తీసుకొని కూరలో.
తీసుకో, శుభ్రం కడిగి.
అదే కడిగా, మట్టి ఉంటుంది కదా, కడిగి.
శుభ్రం కడగాలి.
మూడు విజిల్స్ వచ్చినాయా?
ఇంకొకటి రాని.
ఒక్కటే.
విజిల్స్ వచ్చినాయండి. ఇంకొకటి రానిచ్చి కట్టేస్తాను. మటన్ కదా, కొంచెం ఇంకొకటి రానిద్దాము.
ఇదేలే, ఇది ఈసారి వచ్చినాక కలిపేసి అప్పుడు కొత్తిమీర కలుపుతావు తీసి.
అన్నం మెత్తగా ఉడకాలి.
బాగా మెత్తగా ఉడకాలా? ఇది రాగి సంగటి కోసం చేసే భోజనం ఇది, రైస్. ఓకే.
కొంచెం ఉడకాలి.
చూసా.
ఉడికాక, ఇది అన్నం ఉడకాలి. అన్నం ఉడికాక వేస్తాను పిండి. అన్నం ఉడకపోతే గట్టిగా.
అదేలే, రాగి పిండి.
కూర.
చోడి పిండి కానీ రాగి పిండి కానీ అంటారు.
కూర అంటే చూస్తాను.
చూడు, అయిందిలే.
ఇప్పుడు పొయ్యి అంటించుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మగ్గాలి.
కొంచెం మగ్గాలి, ప్లస్ ఇవి వేస్తాం కదా.
కొత్తిమీర వేయాలి కదా. ఆ నీళ్ళంతా మగ్గిపోవాలి.
ఎలా ఉంది?
ఉప్పు సరిపోయింది.
ఉప్పు, కారం అన్నీ.
ఉప్పు, కారం అంతా సరిపోయింది.
సరే, ఒక 10 నిమిషాలు ఉడకబెట్టాలా? ఓకే.
10 నిమిషాలు ఉడకబెట్టాలి.
కొత్తిమీర ఇప్పుడు కదా?
కొంచెం ఇది ఒక 10 నిమిషాలు ఆగి వేస్తాను. ఒక 5 నిమిషాలు ఆగి మగ్గిన తర్వాత కొత్తిమీర వేసి దింపేయి.
కొంచెం దగ్గరకు వచ్చినాక వేస్తే బాగుంటుంది. సరే, ఓకే.
ఇదిగోండి, కూర ఉడికేలోపు బట్టలు ఉన్నాయి, బట్టలు ఆరేసుకుంటాను.
దా.
ఉతికి ఆరేస్తున్నాం కానీ వర్షం వచ్చిందో ఏమో.
మబ్బు పట్టింది పైన.
బాగా మబ్బు పట్టింది.
ఆరతాయో లేదో మళ్ళీ అన్న.
ఆరతాయో లేవో.
వారం 10 రోజులు వర్షం కదా. ఆరే చేసేది ఏముంది, వాన పడితే మనం ఏం చేయలేం.
వాన పడితే ఈ లోన్ వేసుకోవాలి.
లోన్ వేస్తావా?
లోన్ తీగలు కట్టానుగా. ఇంకా వర్షం పడితే లోన్ తీగల మీద వేస్తాను. వేసి.
ఇంట్లో వేస్తావా?
చిన్న చిన్న బన్నీలు అయ్యి ఇంట్లో వేస్తాను.
సరే.
పచ్చి.
అవన్నీ బయట పడిపోతాయి.
అదే కింద పడిపోతాయని ఇంట్లో వేసేస్తాం చేకు మీద. సరేలే.
అయినప్పుడు పిండి పిండి వేసేసి, ఇప్పుడు అలా వేసేస్తుంటే ఉడికిపోతుంది.
ఇలా ఉడికినప్పుడు పిండి కలుపు, అందులో వేసేయటం డైరెక్ట్, నీళ్ళల్లో కలిపేయకూడదా?
చాలు, సరిపోతుంది.
సరే. అంటే ముద్దలు ముద్దలుగా రాదుగా?
రాదు, ఉడికిద్ది. మనం పప్పు గుత్తి ఉంది కదా, పప్పు గుత్తితో కొంచెం ఒక నిమిషం ఇలా ఉంచేసి పప్పు గుత్తితో బాగా కలుపుకోవాలి. ఈ కూరలో కొత్తిమీర వేస్తాను.
వెయ్యి. మటన్ కర్రీలో కొత్తిమీర. బా కమ్మటి వాసన వస్తుంది, రుచి తినాలనిపిస్తుంది. చాలా రోజులైంది మటన్ తిని.
ఇది కొత్తిమీర.
అలాగే. అవంగానే ఒక పట్టు పట్టాల్సిందే ఈరోజు.
బాగా మంచి స్మెల్ వస్తుంది, కూర బాగా ఉంది, చక్కగా బాగా ఉడికింది కూడా.
మొక్క బాగా ఉడికి కుక్కర్లో పెట్టాంగా, చక్క మెత్తగా బాగుంది.
ఇంకా దగ్గర కావాలి.
అదేలే కాసేపు.
సంగటి వేసాం కదా, ఇలా మనం కలిపేసుకోవడమే.
నీళ్లు తగ్గినట్టున్నాయి,
సరిపోతుంది.
సరిపోద్దా?
చక్కగా ఇలా వేసేసుకోను. తగ్గినా కొన్ని చుక్క పోసుకోవచ్చు, ఏమవదు.
కొంచెం పోయి మరి మరీ గట్టిగా ఉంటే బాగోదు.
ఉడికేటప్పుడు
చాలులే.
చక్కగా ఇలా కలిసిపోయింది చూడు, అన్నంలో కలిసిపోయింది.
ఉప్పు కూడా వేసుకోవాలా?
అన్నం చప్పగా ఉండకుండా ఉప్పు వేసుకోవాలి,
కారం అట్లాంటివి వేయక్కర్లేదుగా?
కారం వేయకూడదు, ఉప్పే. మనం ఆల్రెడీ కూరలో ఉంటుందిలే, అయినా కొంచెం కొంచెం అన్నం చప్పగా ఉండకుండా వేసుకోవాలి.
అదేలే, కూరలో సరిపోద్ది. అదే వంటగంతా ఈరోజు వంటగది అంతా ఫుల్గా గుమగుమలాడిపోతుంది. రాగి సంగటి, వేట మాంసం అంటే మామూలు విషయం కాదు. నాకైతే నోరు ఊరిపోతుంది చేసేటప్పుడే. మొత్తం తినాలి తొందరగా, కమ్మగుంది.
ఇప్పుడు ఆ వేడికి మగ్గిపోతుంది, పొయ్యి కట్టేసుకోవాలి. వేడి ఉంటుంది కదా, ఆ వేడికి మగ్గిపోతుంది.
వేడికి మగ్గిపోద్ది. అయిపోయిందా?
ఆ రాగి సంకటి అయిపోయింది. ఇంకా కర్రీ ఒకటి ఉడికిన తర్వాత అది కట్టేస్తాను.
అది కూడా 5 నిమిషాల్లో అయిపోద్ది.
అలా ఉంచితే అదే చక్కగా దగ్గరికి మగ్గిపోతుంది, బాగుంటుందండి.
అలాగే.
నెయ్యి పోసుకొని చక్కగా కమ్మగా కూర వేసుకుని తింటే ఎంత బాగుంటుంది.
సూపర్గా ఉంటుంది. నెయ్యి వేసుకోవాలి అందులో.
నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోకపోయినా తినచ్చు.
ఆహా.
నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది.
నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది.
ఇంకొంచెం మగ్గాలి.
ఉందిలే, మూత పెట్టేసి మంట పెంచు మరి దాన్ని బట్టి.
మంట మంట
ఇదిగోండి, మటన్ కర్రీ ఉంది, రాగి సంగటి కూడా ఉంది. వేడి వేడిగా పెట్టుకుంటున్నాం అండి. ఆ మటన్ కర్రీ కానీ రాగి సంగటి కానీ వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. మటన్ కర్రీ కదండి, వేడి వేడిగా తిందామనే ఉద్దేశంతో వేడి వేడిగా చేస్తున్నాం. ఆహా, వేడి వేడి కూర కొంచెం కొంచెం గుజ్జు కూడా బాగుంది, చక్కగా ఉడికింది. చాలే, నేను తింటా. కర్రీ వేడిగా ఉందండి, అన్నం కూడా వేడిగా ఉంది. తిని చెప్తాను ఎలా ఉందో.
ఇదిగోండి రాగి సంగటి.
ఎలా ఉందో చెప్పు. దాని మీద వేసుకున్నావా?
ఫ్యాన్ ఎందుకు కట్ట కాలుతుంది.
ఫ్యాన్ అంటే కొంచెం అదిరిపోయిందండి కర్రీ, చాలా బాగుంది. నువ్వు బాగా చేసావు రోజు.
చాలా బాగుందండి రాగి సంగటి. ఏట మాసం చాలా బాగుంది. తినే కొంత తినాలనిపిస్తుంది.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఆరోగ్యం కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా రాగి సంగటి అనేది మంచి బలాన్ని ఇస్తుంది. ఈ రాగి సంగటి ఎలాంటి అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ తినచ్చు. చాలా బాగుంటుంది, మంచి ఆరోగ్యం. అదిరిపోయింది కూర. నేను అనుకున్నా కానీ బాగుంది.
సంగటి కూడా చాలా బాగుంది.
అదిరిపోయింది, సూపర్.
చాలా బాగుంది. ఉప్పు కూడా మెత్తగా ఉడికింది.
మెత్తగా ఉడికింది.
మసాలా కానీ ఉప్పు కానీ కారం కానీ కరెక్ట్గా చేసావు.
చాలా బాగుందండి. ఆ రాగి సంగటిలో కలుపుకొని తింటుంటే ఆ ఫ్లేవర్ అది భలే చక్కగా టేస్ట్గా చాలా బాగుంది.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఆదివారం, బయట వర్షం పడుతుంది. ఇలా వేడివేడిగా మటన్ కర్రీ, వేడి వేడి అన్నం తింటే నిజంగానే చాలా బాగుందండి. వీడియో కోసమని కాదు, ముక్కలు చక్కగా ఉడికింది.
మెత్తగా అది 4 కోతలు వచ్చినాయి కదా కుక్కరు, అది అప్పుడు మెత్తగా ఉడికిపోతుంది.
మెత్తగా ఉడికిపోయింది, బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా ఉన్నాయి వీడియోలు అన్నది. ఏమైనా సజెషన్స్ ఉంటే చేయండి, సజెషన్స్ ఏమైనా ఉంటే మేము పాటిస్తాం. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటామండి. మీరు మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఎందుకంటే మా వీడియోలు చూసి కామెంట్లు పెడుతున్నారు, మమ్మల్ని చాలా చాలా ఇదిగా అభిమానంగా ఆదరిస్తున్నారు. చాలా చాలా thanks అండి. ఓకేనండి, ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తాం. బాయ్ అండి. ఉంటాను.